హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నాగలక్ష్మిని. ఇవాళ దోసకాయ పచ్చడి అల్లం పచ్చడితో మీ ముందుకు వచ్చేసాను. అంటే అల్లం పచ్చడి రెండు రకాలుగా చేయొచ్చండి. మా వాళ్ళు అడిగారు, అమెరికా నుంచి అడిగారు, దోసకాయ పచ్చడి ఒకసారి చేసి చూపించు, తర్వాత అల్లం పచ్చడి చేసి చూపించు అని అడిగారు. అందుకని వాళ్ళ కోసం చేశాను. ఇదిగోండి దోసకాయ పచ్చడి. నేను ఆల్రెడీ వీడియో పెట్టాను చూడండి. దోసకాయ పచ్చడి చెప్తాను ఎలా చేయాలో. తర్వాత ఇది అల్లం పచ్చడి. అల్లం పచ్చడి అలా ఒక రకం అందులో చూపించాను వీడియోలో, ఇప్పుడు ఇంకో రకం, అది ఏంటి అనేది చెప్తాను. ఇదేమో కొంచెం ఆవు పిండి, ఇదేమో కొంచెం మెంతులు వేయించుకున్న పిండి, ఇదేమో కారం, టాటా సంపన్న కారం. ఈ గ్లాస్తో తీసుకోవాలి, నేను చెప్తాను. ఇప్పుడు ఏంటంటే దోసకాయ పచ్చడి. దోసకాయ పచ్చడి ఎలాగా మనం అందులో వేయించాను వీడియోలో చూడండి. అలా వేయించేసుకోవాలి. ఎండుమిరపకాయలు వేయించేసి ఎలాగా ఇవి వేయాలి, పోపు గింజలు అన్నీ వేయాలి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కొంచెం మెంతులు అన్నీ వేసి వేయించేసి తర్వాత మిరపకాయలు వేసి వేయించి తర్వాత ఏమో ఇది వేయాలి. అది వేసేసి బాగా పచ్చిమిరపకాయలు బాగా తుంచి వేయాలి, కట్ చేసి వేయాలి. పచ్చిమిరపకాయలు వేసేసి బాగా కలియపెట్టి దించేసేయాలి. పచ్చిమిరపకాయలు వేసాక స్టవ్ ఎక్కువసేపు ఉంచక్కర్లేదు, తీసేసుకుని గ్రైండ్ చేసుకుని దోసకాయ ముక్కలు తరుక్కోవాలి. తరుక్కుని అందులో ఆ కారంలో ఇలా కలిపేసుకుని పెట్టేసుకోవాలి. దోసకాయ పచ్చడి అయిపోయింది. ఇప్పుడు అల్లం పచ్చడి ఏం చేయాలి, అల్లం తరుక్కు పెట్టుకోవాలి. దాంట్లో చూపించాను వీడియోలో. అల్లం తరిగి పెట్టుకోవాలి. అది బాగా కొంచెం వేయించేసి అది గ్రైండ్ చేయాలి. ఫస్ట్ అల్లం గ్రైండ్ చేసి ఇవతల పెట్టుకుని బెల్లం సన్నగా తరిగి గ్రైండ్ చేసుకోవాలి. సన్నగా తరుక్కోలేమండి అంటారా, ఏం చేయాలి, బెల్లాన్ని కొంచెం అట్ట నీళ్లు జల్లి ఉడకబెట్టుకోవాలి. అలా బెల్లం కరగ్గానే తీసేసేయండి. తీసేసి పచ్చళ్ళలో పోసుకోవాలి. అదొక పద్ధతి. లేదంటే సన్నగా తరుక్కుంటామండి అంటే సన్నగా తరిగేసి గ్రైండ్ చేయడం అదొక పద్ధతి. ఇప్పుడు ఏమేయాలి, అల్లం వేయాలి, బెల్లం వేయాలి, తర్వాత ఏమో కారం ఒకటి ఇందా మనకి వీడియోలో చెప్పాను, అది ఎండు కారం. ఇప్పుడేంటి ఎండు కారము వేయించిన కారం కూడా వేయాలి. వేయించడం ఎలాగా, ఇందాక దోసకాయ పచ్చడికి వేయించామే, ఇప్పుడు పచ్చిమిరపకాయలు లేకుండా వేయించి గ్రైండ్ చేసి ఆ కారాన్ని ఇందులో కలుపుకోవాలి. ఇది సగం వేయాలి, అది సగం వేయాలి. ఈ రెండు కలిపి వేస్తే ఇలాగా వస్తుందన్నమాట. బాగుంటుంది, ఇది కూడా బాగుంటుంది, అది కూడా బాగుంటుంది. ఎలా కావాలంటే అలా చేసుకోండి. కారం ఏమో దీంతో 2 గ్లాసులు పోయండి కారం. మళ్ళా 2 గ్లాసులేమో వేయించుతాం కదా మిరపకాయలు, ఆ కారం పోయండి, బెల్లం వేయండి, అల్లం వేయండి, అన్నీ కలిపి గ్రైండ్ చేయండి. గ్రైండ్ చేసి తిరగమాత వేసుకోవాలి. తిరగమాత వేసుకున్నాక వేయించిన మెంతి పొడి వేసుకోవాలి. కొంచెం, ఎంత అర చెంచాడు కూడా అక్కర్లేదు, అలా వేయాలి. కొంచెం ఆవాలు, ఊరికి అంత ఆవాలు వేసేసి ఈ కారం అన్నీ కలిపి గ్రైండ్ చేసేసి తీసేసి యువతలకి ఆవాలు, మెంతులు, ఇంగువ వేసి తిరగమాత వేసేయండి. కొంచెం చల్లారాక పోయండి. అంతేనండి, అల్లం అయిపోయింది, అల్లం పచ్చడి అయిపోయింది. బాయ్. నచ్చితే లైక్ చేయండి, వీడియో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.
హలో, దోసకాయ పచ్చడికి చింతపండు బదులు మామిడికాయ గుజ్జు వేసానండి. అంటే కొంచెం చింతపండు వేయాలి కదా దోసకాయ పచ్చడిలో, అది దానికి చింతపండు బదులు మామిడికాయ గుజ్జు వేసాను. మీకు మామిడికాయ గుజ్జు ఉంటే సరే, లేదంటే చింతపండు నానబెట్టుకుని అది గ్రైండ్ చేసేసుకోండి. ఎంత చింతపండు అంటే దాని సరిపడా మీకు తెలిసిపోతుంది. దాని సరిపడా చింతపండు, నిమ్మకాయ అంత చింతపండు నానబెట్టుకోండి. నానబెట్టుకుని వేడి నీళ్ళలో నానబెడితే గమ్మున నానిపోతుంది. అది నానబెట్టుకుని పచ్చడితో పాటు గ్రైండ్ చేసేసుకోండి, అంతే. మిగతావన్నీ నేను చెప్పినట్టే, వీడియోలో చెప్పినట్టుగానే. ఇదొక్కటి మాత్రం చెప్పలేకపోయాను, అందుకని ఇప్పుడు చెప్తున్నాను. దోసకాయ ముక్కలు గ్రైండ్ చేయక్కర్లేదండి, గ్రైండ్ చేసిన కారమే దోసకాయ ముక్కల్లో కలిపేసేయండి, అంతే. ముక్కలు ముక్కలుగా ఉంటేనే DosakayaPachadi బాగుంటుంది. రైట్. హలో, అల్లం పచ్చడికి చింతపండు బదులు మామిడికాయ గుజ్జు వేస్తామండి. మిగతావన్నీ నేను చెప్పినట్టే చింతపండు బదులుగా మామిడికాయ గుజ్జు వేస్తాను. లేదండి మేము చింతపండు వేసుకుంటామంటారా, వేడి నీళ్ళల్లో నానబెట్టి అది గ్రైండ్ చేసుకోండి. ఎంత అంటే మీరు సుమారుగా ఎంత అల్ల పచ్చడి చేస్తారో చూసుకోండి. కొంచెం అయితే కొంచెం నానబెట్టుకోండి, కొంచెం ఎక్కువ కావాలంటే నిలవ ఉంటుంది కదా, కొంచెం ఎక్కువ కావాలంటే ఎక్కువ నానబెట్టుకోండి. అది సుమారుగా చూసుకుని వేసుకోండి. బెల్లం కూడా ఇంగ్రీడియంట్స్ అయితే అన్నీ ఇవే, కాకపోతే మీరు చేసుకునే దాన్ని బట్టి మిగతావన్నీ ఫాలో అవ్వాలి. అది.